హాయ్ అండి. రీసెంట్‌గా 'game changer' సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ రాజమండ్రిలో జరిగింది కదా! అక్కడైతే క్లియర్‌గా అల్లు అర్జున్ కార్నర్ చేసి, అంటే ఇండైరెక్ట్‌గా కార్నర్ చేసి పవన్ కళ్యాణ్ అయితే చాలా పెద్ద పెద్ద కౌంటర్‌లు వేసాడండి. అసలు నాకైతే ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే రీసెంట్‌గానే ఒక ప్రెస్ మీట్‌లో చిట్ చాట్‌లో చెప్పాడు పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ ఒంటరి చేశాడు అని అలా మాట్లాడడం చూసాం. కొంచెం పాజిటివ్‌గానే ఇచ్చాడు. కానీ ఫైనల్‌గా మనకు క్లారిటీ వచ్చింది. క్లారిటీ వచ్చింది. వీళ్ళ మధ్య చాలా మంట రేగుతుంది. చాలా అసలకి చెప్పలేమనమాట. అంత ద్వేషం మరి ఎందుకు పెంచుకున్నారో తెలియదు. ఎందుకంటే క్లియర్‌గా పవన్ కళ్యాణ్ ఏం చెప్తున్నాడంటే, చిరంజీవి వల్లనే మేము పైకొచ్చాము. మేము చెప్పుకోవడానికి ఎక్కడ సిగ్గుపడట్లేదని అయితే పవన్ కళ్యాణ్ క్లారిటీ ఇచ్చాడు. ఇలానే రామ్ చరణ్ గాని, మెగా ఫ్యామిలీకి సంబంధించిన హీరోలు ఎవరు కూడా చిరంజీవి వల్లనే మేము పైకొచ్చామని అయితే చెప్పుకుంటున్నాము. మూలాలు మర్చిపోకూడదని అయితే ఆయనైతే క్లారిటీ ఇస్తున్నాడు. మూలాలు అలానే అదే ఇండైరెక్ట్‌గా చెప్పుకుంటూ వచ్చాడు. ఏదో కొంతమంది దాదా ఫాల్కే ఉన్నారు. ఎవరైతే దాదాసాహెబ్ ఫాల్కే ఉన్నారు. ఆయన గురించి చెప్పుకోవచ్చు. మిగతా వాళ్ళు కొంచెం పెద్ద పెద్ద పేర్లు చెప్పేసి దాని గురించి వాళ్ళు మేము మర్చిపోము, వాళ్ళ మూలాలను మర్చిపోము అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చి, అలానే చిరంజీవి గారు నా కన్న తండ్రితో సమానం, మా వదిన గారు నా కన్న తల్లితో సమానం అనేది చెప్పడం చూసాం. అప్పుడు నాకు రామ్ చరణ్ తమ్ముడు వరుస అవుతాడని చెప్పడం చూసాం మనమైతే. ఓవరాల్‌గా అయితే ఈ సీన్‌లో ఇండైరెక్ట్‌గా అయితే అల్లు అర్జున్‌కి చురకలు అంటించాడు. ఎందుకంటే అల్లు అర్జున్ తెలిసిందే కదా! నా ఆర్మీ, నా ఆర్మీ అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటాడు. మెగా ఫ్యాన్స్ అని అంటే ఎక్కడ మాట్లాడు. మెగా ఫ్యాన్స్ కూడా నా అభిమానులే అని చెప్పుకోవడం అని ఇష్టపడలేదు. సపరేట్‌గా అల్లు ఆర్మీ అని అయితే పెట్టుకోవడం చూసాం మనమైతే. దాని కారణంగానే కొంచెం రచ్చ జరిగింది కదా! ఇప్పుడైతే మాట్లాడట్లేదు. మరి ఫ్యూచర్‌లో మాట్లాడతాడేమో చూడాలి. ప్రస్తుతానికైతే దీని గురించి మాట్లాడు. ఎందుకంటే మెగా ప్రస్తావన అనేది ఎక్కడ మాట్లాడకుండా ఆయనైతే ఇండివిడ్యువల్‌గా వెళ్ళడం చూసాం. ప్రీ రిలీజ్ ఈవెంట్లు కానీ, ఎక్కడ ఈవెంట్లు కూడా మెగా ఫ్యామిలీకి సంబంధించి పుష్ప 2లో ఎక్కడ ఎవరిని పిలవలేదు. చిరంజీవి గారిని కానీ, మిగతా ఎవరిని పిలవలేదు ఆయన. మరి దాని కారణంగానైతే వాళ్ళకైతే మంట రేగింది. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అలా అంత ముందు జరిగిన ఇష్యూస్ కావచ్చు. తెలిసిందే కదా! జనసేన పార్టీ తరపున అతను ప్రచారం కూడా చేయలేదు. కానీ అగెనిస్ట్ పార్టీ అయిన వైసీపీకి సపోర్ట్ అంటే అగెనిస్ట్‌కి సంబంధించి ఒక ఎమ్మెల్యేకి సంబంధించి నంద్యాలకు సంబంధించిన ఎమ్మెల్యే అతను వెళ్ళి సపోర్ట్ చేయడం కావచ్చు రవి గారికి. ఇలా రకరకాల కారణాల వల్ల అయితే వాళ్ళకు చాలా ఇగో హర్ట్ అయింది రామ్ చరణ్ గారికి, అలానే మెగా హీరోలకైతే. అలానే పవన్ కళ్యాణ్ కూడా ఏకిపారేశారు గట్టిగా అయితే. క్లియర్‌గా ఆయన చెప్పాడు. క్లియర్‌గా మనకు అర్థమవుతుంది ఏంటంటే, అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీని దూరం పెట్టాడు. అలానే చాలా ఇగోతో వెళ్తున్నాడు అని చెప్పడం చూసాం. అలానే రికార్డులు శాశ్వతం కాదు. ఇప్పుడు ఏదైతే పుష్ప 2 బాగా హిట్ అయింది కదా భారీగా. మెగా అంటే రికార్డులు శాశ్వతం కాదు. ఏదైనా ఎప్పుడైనా మంచిగా ఆలోచించాలి. అలానే రామ్ చరణ్ చాలా పొగుడుతూ మాట్లాడాడు. ఇతను చాలా సంయమనంగా ఉంటాడు. చాలా బుద్ధిమంతుడు, లేకుంటే చాలా హుందాగా ఉంటాడు అని చెప్పడం చూసాం మనమైతే. అలానే ఫస్ట్ టైం అడుగుతున్నాను నేను. నా సినిమాకు కూడా నేను అడగట్లేదు. బాక్స్ ఆఫీస్ బద్దలైపోవాలని అయితే కోరుతున్నానని అయితే చెప్పడం చూసాం. ఎందుకంటే ఈ సినిమాని భారీ హిట్ చేయండి, రికార్డ్స్ తిరగరాయాలని అయితే కోరుతున్నానని అయితే చెప్పడం చూసాం. అంటే హ్యూజ్ కాంప్లిమెంట్ అయితే రామ్ చరణ్‌కి ఇవ్వడం చూసాం. ఓవరాల్‌గా అయితే చూడాలి మరి సినిమా రిలీజ్ అయినాక మరి మెయిన్ ఆంధ్రాలో మరి ఎంత భారీ విజయం సాధిస్తుందో చూడాలి. పుష్ప 2 రికార్డులు అయితే కొడుతుందో చూడాలి. ప్రస్తుతానికైతే చూద్దాం మరి ప్రస్తుతానికైతే రామ్ చరణ్ అలానే పవన్ కళ్యాణ్ వీళ్ళైతే వీళ్ళ మధ్య అలానే అల్లు అర్జున్ మధ్య అయితే ఖచ్చితంగా గట్టి వార్ నడుస్తుంది. చూద్దాం ప్రస్తుతానికైతే వీళ్ళైతే ఇప్పట్లో కలిసేలాగా నాకైతే కనిపించట్లేదు. మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ పూర్తిగా విడిపోయారని అయితే అర్థమవుతుంది. కానీ అల్లు అరవింద్ గారిని అయితే మాట్లాడడం చూసాం రీసెంట్గా అన్స్టాపబుల్లో కూడా. నువ్వు ఎవరితోటి కంపెనీ షేర్ చేసుకుంటావు అని అడిగితే మీ ముగ్గురు అన్నది ఎవరైతే నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, ఎవరి కంపెనీ నువ్వు బాగా ఇష్టపడతావు అంటే మా మావయ్య అల్లు అరవింద్ కంపెనీ ఇష్టపడతా అన్నాడు. అంటే అల్లు అర్జున్ తోటి అసలు వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒక్క అల్లు అర్జున్ గురించి వీళ్ళకి ప్రాబ్లం అయితే ఉంది మెగా ఫ్యామిలీకి. చూడాలి మరి ఫ్యూచర్లో దీన్ని సరి చేసుకుంటాడు. ఎందుకంటే మెగా ఫ్యామిలీ సరి చేసుకోవడం కాదు, ఖచ్చితంగా అల్లు అర్జున్ దీన్ని సరి చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఆయన ఫంక్షన్ ఏదైనా జరిగితే ఖచ్చితంగా మెగా ఫ్యామిలీని పిలిచి వీటన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే చాలా పెద్ద ఫ్యామిలీ, చాలా మంది హీరోలు వచ్చారు. ఖచ్చితంగా స్టార్టింగ్లో చిరంజీవి స్టార్డమ్ తోటి అతను కూడా చెప్పుకున్నాడు అల్లు అర్జున్. ఇప్పుడు మళ్ళీ చెప్పుకోవడంలో తప్పేం లేదు. ఒకసారి నేను నా ఎదుగుదలలో చిరంజీవి ఎంతో పాత్ర ఉందని ఎక్కడో ఒక చోట చెప్తే అయిపోద్దని నాకైతే అనిపిస్తుంది. మరి మీరేమంటున్నారు? అల్లు అర్జున్ ఇలానే మొండిగానే మెగా ఫ్యామిలీని అవాయిడ్ చేసుకుంటూ అలానే ముందుకు వెళ్తూ ఉండాలి ఒంటరిగా, లేదా మెగా ఫ్యామిలీ కలుపుకోవడానికి ఏదో ఒక ప్రయత్నం చేసి చేయాలని కోరుకుంటున్నారని అయితే కామెంట్ సెక్షన్లో పెట్టొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.